ఈరోజు ఈ వీడియోలో మనం ఒక G+1 house అయితే చూద్దాము. మంచి క్వాలిటీగా అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేసి చాలా అంటే చాలా క్వాలిటీగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు ఇది. అండ్ స్కూల్స్కి కానీ, టెంపుల్స్కి, మార్కెట్లకి, ఫంక్షన్ హాల్స్కి ఇలా ప్రతి దానికి కూడా దగ్గరలో ఉండే విధంగానే హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. సో ఎక్కడుంది హౌస్ అనేది, ప్రైస్ ఎంత చెప్తున్నారు అండ్ ప్లానింగ్ ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను వీడియోలో. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అనేది పూర్తి వరకు చూడండి. ఇది మొత్తం అంతా కూడా 130 గజాలు అయితే కన్స్ట్రక్షన్ చేశారు. 130 గజాలు అంటే 2.7 సెంట్స్ కింద అయితే చెప్పుకోవచ్చు. అండ్ కొలతలు కూడా ఒకసారి మీకు చెప్తున్నాను చూసుకోండి. ఇది 30 అడుగులు వెడల్పు ఉంటుంది, 38.9 పొడవు అయితే ఉంటుంది. 2 గేట్స్ ఇచ్చారు. బైక్ పార్కింగ్ ఏదైనా ఉంటే కనుక లోపల పెట్టుకోవచ్చు, కార్ ఏదైనా ఉంటే కనుక బయట పార్కింగ్ చేసుకోవాలి. దీనికి పెద్ద హెవీ వెహికల్స్ తిరిగే రోడ్డు అయితే ఏం కాదు, ట్రాఫిక్గా ఉండే ఏరియా అయితే ఏం కాదు. కార్ అయితే బయట పార్కింగ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏముండదు. అండ్ మెయిన్ డోర్ కూడా ఇక్కడ ఇచ్చింది మనకి టేక్ డోర్ ఇచ్చారు. అండ్ సీలింగ్ కూడా మనకి ఇక్కడ పీవీసీ సీలింగ్ ఇచ్చారు చూడండి. చెదలు పట్టదు అండ్ వాటర్ పడినా కూడా ఏం పాడవదు, కలర్ షేడ్స్ ఉండవు, లైఫ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఈశాన్యం మూలం చూసుకున్నట్లయితే బోర్ అయితే ఇచ్చేసారు. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ అనేది చాలా బాగుంటుంది, స్వీట్ వాటర్ ఏరియా ఇది. సబ్మెర్సిబుల్ వచ్చేసింది. ఒక 4.5 అడుగులు ప్లేస్ అయితే వదిలేశారు ఈస్ట్ సైడ్. మనకి వెంటిలేషన్ కూడా బాగుంది ఇలా వదలడం వల్ల. వీడియో కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా పెట్టడం జరిగింది, ఎక్కడుంది ఏంటి అని చెప్పేసి. ఒకసారి మీరు డీటెయిల్స్ చూసుకుంటాను అనుకున్నట్లయితే కనుక ఇప్పుడే ఒకసారి చెక్ చేసుకోండి. సో ఫ్లోరింగ్ అంతా కూడా మనకి గ్లాసీ ఫినిష్డ్ వెట్ఫైడ్ టైల్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. ఇదంతా కూడా హాలే ఫ్రెండ్స్. ఇది మంచి స్పేషియస్గా ఇచ్చారు చూడండి. 15 x 10 సైజులో అయితే ఉంటుంది. ఇందులో మనం ఈస్ట్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక ఒక గుమ్మం అయితే ఇచ్చేసారు. అండ్ అట్లాగే ఒక విండో కూడా రావడం జరిగింది. అండ్ వీళ్ళు చూసారు ఇక్కడ మనకి కర్టెన్ రాడ్స్ కూడా ఇస్తున్నారు. మనకి విండోస్ టాప్లో కర్టెన్ రాడ్స్ అనేవి మళ్ళీ పెట్టుకునే పని లేదు, రాడ్స్ కూడా ఇచ్చేస్తున్నారు. ఇలా వస్తున్నాము. ఈ పక్కన 2 విండోస్ అయితే వచ్చాయి ఈశాన్య మూలన. గ్రానైట్ ఇవ్వడం వల్ల లుక్ పరంగా బాగుంటున్నాయి విండో ఫ్రేమింగ్స్ మొత్తం అన్నీ. అండ్ చెదలు కూడా పట్టవు ఇవి. 9 ఇంచ్ వాల్ ఇది. అండ్ కళాయి పైప్ కూడా ఇచ్చేసారు ఇక్కడ. యూపీవీసీ విండోస్ ఇవి. తుప్పు పట్టవు మెయిన్ గ్రిల్స్ అనేవి. అండ్ డోర్ కూడా బాగానే ఇచ్చారు ఈస్ట్ సైడ్ మనకి ఇక్కడ. వెంటిలేషన్ పరంగా బాగుంటుంది. అండ్ వాస్తు కూడా మనకు ఉండాలి ఆ పక్కన డోర్ అనేది. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా లావర్స్ యూజ్ చేశారు వీళ్ళు. కింద డ్రాస్ అయితే వచ్చేసాయి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బ్యాక్గ్రౌండ్ వామ్ లైటింగ్ అనేది బాగా ఎలివేట్ అవుతుంది. అండ్ డ్రాస్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూసుకోండి.
అండ్ ఈ సైడ్ చూసుకున్నట్లయితే కనుక గ్లాస్ డోర్ అయితే ఇచ్చారు. ఇందులో మనకి లోపల ప్లాట్ఫామ్స్ కూడా గ్లాస్తోనే తీసుకున్నారు. ఏదైనా డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకుంటామని చెప్పేసి ఈ ప్యాటర్న్లు అయితే ఇచ్చారు వీళ్ళు. హింజెస్ కూడా మంచి క్వాలిటీ అయితే యూజ్ చేశారు. అండ్ అట్లాగే ఫ్రెండ్స్ వీళ్ళు మెయిన్ డోర్ ఇచ్చారు చూసారా. మెయిన్ డోర్ తీసినప్పుడు మనకి లెఫ్ట్ సైడ్కి అయితే ఓపెన్ అవుతుంది డోర్ అనేది. అదే రైట్ సైడ్కి ఓపెన్ అవుతే మనం బెడ్రూమ్లోకి వెళ్ళే అవకాశం కూడా ఉండదు. ఇలా లెఫ్ట్ సైడ్ వచ్చి ఇలా ప్లాన్ చేసుకోండి ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉంటే కనుక, ఇది మర్చిపోకండి. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఇది తర్వాత చూద్దాము. మాస్టర్ బెడ్రూమ్ అయితే చూడడానికి వెళ్దాము, కిచెన్ ఇవన్నీ కూడా చూపిస్తాను. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఫ్రెండ్స్, మనకి ఇందులో పూజా రూమ్ కూడా వచ్చింది. ఇదిగోండి, ఇది పూజా రూము, దానికి ఆపోజిట్ మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారు. సో లొకేషన్ కూడా ఎక్కడ ఏంటి అని చెప్తున్నాను చూసుకోండి. ఈ లొకేషన్ వచ్చేసరికి మన Rajahmundry లో ఉంది. మోరంపూడి దగ్గరలో మనకి పిట్టలవాని చెరువుని చూశారు కదా, అంటే అక్కడ పక్కనే ఉంటుంది కౌశల్యపురం లేఅవుట్ అని చెప్పేసి. ఆ లేఅవుట్లో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. మోరంపూడి కూడా పెద్ద దూరం ఏం కాదు, జంక్షన్ అనేది మహా అయితే ఒక 2 కిలోమీటర్ల లోపే ఉంటుంది, పెద్ద డిస్టెన్స్ ఏం కాదు. అండ్ ఇది హైవే రోడ్డుకి దగ్గరలో ఉంటుంది. మోరంపూడి నుంచి నామవరం వెళ్ళే హైవే రోడ్డు ఉంటుంది చూశారు కదా, అక్కడే కౌశల్యపురం లేఅవుట్ అయితే ఉంటుంది. రుడా లేఅవుట్ 40 ఫీట్ రోడ్ తోటి అందులోనే ఉంది హౌస్ అనేది. దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు, ఒక 70% వరకు లోన్ కూడా వస్తుంది. మీ ప్రొఫైల్ బేస్ బట్టి అయితే ఉంటుంది అది. సో 10 x 8 size kitchen friends ఇది ఇక్కడ మనం చూస్తుంది. అండ్ ఇక్కడ వీళ్ళు చూడండి ప్రొఫైల్ లైటింగ్ అయితే ఇచ్చారు ఇక్కడ. అండ్ ఆ టాప్లో కూడా ప్రొఫైల్ లైట్ అయితే తీసుకున్నారు. లుక్ బాగుంది. అండ్ లోపల ఏ ఐటమ్ ఉంటుంది ఏంటి అని చెప్పి ఈజీగా కూడా ఐడెంటిఫై చేసుకోవచ్చు. అండ్ ప్యూరిఫైయర్ పెట్టుకోవచ్చు కావాలనుకున్నట్లయితే. అండ్ చిమ్నీ కూడా మనకి కొంచెం ప్లేస్ అయితే వదిలేశారు వీళ్ళు. షింక్ కూడా మంచి క్వాలిటీ అయితే యూజ్ చేశారు. అండ్ ట్యాప్స్ ఇవి మొత్తం రౌండ్ తిరిగితే 360 డిగ్రీస్ రొటేట్ అయితే అవుతాయి. అండ్ టైల్స్ కూడా ఎంబోస్ టైప్ తీసుకున్నారు. ఇవి ప్రొఫైల్ టైప్ అయితే ఇచ్చారు. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. బ్యాక్ సైడ్ అంతా కూడా స్టోరేజే. స్లైడింగ్ ఇచ్చారు మనకి, ఏదన్నా తీసుకోవచ్చు, మళ్ళీ వెంటనే క్లోజ్ చేసుకోవచ్చు. ఒకసారి ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తాను లోపల డెప్త్ ఎంత ఉంది ఏంటని చెప్పేసి. ఆల్మోస్ట్ అలా ఒక 1 ఫీట్ లోపు అయితే ఉంటుంది డెప్త్ అనేది. అండ్ బాస్కెట్స్ కూడా ఈ పక్కన తీసుకున్నారు చూడండి, ప్రొఫైల్ టైప్ అయితే ఇచ్చారు. హ్యాండిల్స్ అన్నీ కూడా ప్రొఫైల్ టైప్ తీసుకున్నారు ఇందులోని. అండ్ ఎస్ఎస్ బాస్కెట్స్ ఇవి. అండ్ దగ్గరలో మనం చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ స్కూల్ అయితే ఒకటి ఉంటుంది, శ్రీ చైతన్య టెక్నో స్కూల్ అయితే ఒకటి ఉండడం జరిగింది. అండ్ కాలేజీకి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. అండ్ ఒక హాఫ్ కిలోమీటర్ లోపే మార్కెట్ కూడా వస్తుంది, ఒక ఫంక్షన్ హాల్ కూడా ఉంది. టోటల్ అన్నిటికీ చాలా దగ్గరలో ఉంది ఫ్రెండ్స్ ఇది. చుట్టూరు హౌసెస్ కూడా ఉన్నాయి చాలా వరకుని.
ఒకసారి ఈ పక్కన కూడా చూపిస్తాను మీకు, చూసుకోండి. ఇది సౌత్ సైడ్, ఇది అంటే దక్షిణం పక్కన చూస్తున్నాం ఇప్పుడు. 4 అడుగులు వదిలేశారు ఈ పక్కన ప్లేస్ అనేది. స్లాబ్ కూడా ఆల్మోస్ట్ కవర్ అయిపోయింది. సేఫ్టీ గ్రిల్స్ కూడా ఇచ్చేసారు వీళ్ళు. అండ్ బ్యాక్ సైడ్ అన్నీ కూడా అరటి తోటలు, కొన్ని కొన్ని చెట్లు అయితే ఉన్నాయి ఇవి. అండ్ ఈ పక్కన వాష్ ఏరియా మాదిరి కూడా తీసుకున్నారు. వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇక్కడ ఇచ్చేసారు చూడండి, ట్యాప్ పాయింట్ అనేది. అండ్ ఇక్కడ వాష్ చేసుకున్న నీరు అనేది ఆ పక్కకు వెళ్లకుండా చిన్న గట్టు మాదిరిగా కూడా కట్టారు వీళ్ళు ముందుగానే. బాగుంది. ప్లేస్ వదలడం వల్ల ఏంటంటే వెలుతురు మెయిన్ ఏంటంటే లోపల వెలుతురు బాగా వస్తూ ఉంటుంది. ఫ్యూచర్లో మనం రెంట్స్కి ఇచ్చుకునే టైంలో కూడా పోర్షన్స్ బాగా డివైడ్ చేసుకోవచ్చు. అండ్ కామన్ టాయిలెట్, టాప్లో స్టోరేజ్ కూడా ఇచ్చేసారు ఏదైనా వాడలేని వస్తువులు పెట్టుకోవడం కోసం. రాజమండ్రి మోరంపూడి దగ్గరలో అయితే ఉంది ఫ్రెండ్స్ ఇది. సో చాలామంది అడుగుతున్నారు హౌసెస్ అనేవి ఏరియాలోని. అండ్ ఇది 40 ఫీట్ రోడ్ అయితే వస్తుంది బయట. అండ్ టెంపుల్ కూడా దగ్గర ఫ్రెండ్స్, వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఒకటి ఉన్నది ఇక్కడ దగ్గరలోనే. పదండి ఒకసారి నేను మీకు మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ అన్నీ కూడా చూపిస్తాను ఇప్పుడు. అండ్ వీడియో అనేది తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ కొత్తగా చూస్తున్నాం అనుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇట్లాంటి house sales videos, interior information, construction information ఇలా చాలా ఉంటాయి. కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ ఇక్కడ మనం చూస్తుంది. 11.5 ఇంటూ 11.5 సైజులో అయితే ఉంటుంది. 6x6 beds అనేవి ఈజీగా సరిపోతాయి ఇందులో. పెద్దగా ఇరుకుగా ఉన్నట్లు అట్లయితే ఏముండదు, బాగానే ఉంటాయి. అండ్ ఫినిష్ కూడా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక కొంచెం ప్రింటెడ్ టైప్ డిజైన్ అయితే వచ్చింది. ఒకసారి చూపిస్తాను మీకు. కట్ అండ్ రాడ్స్ ఇచ్చారు, అదే చెప్తున్నాను ఇక్కడ వీడియోలో. కట్ అండ్ రాడ్స్ ఇదిగోండి. సో ఇవి కూడా ముందుగానే ఇచ్చేసారు. స్విచ్చెస్ అన్నీ కూడా gold medal company switches use చేశారు వీళ్ళు. కింద స్టోరేజ్ కూడా వచ్చింది దీనికి. ఒకసారి బాస్కెట్స్ తర్వాత సారీ మన వార్డ్రోబ్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు, చూసుకోండి. లోపలన్నీ కూడా సిమెంట్ బల్లలు వచ్చేసాయి. ఫినిషింగ్ కూడా బాగుంది ఇది. ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్. ఇది 4 ఇంటూ 6 సైజ్ బాత్రూమ్ ఫ్రెండ్స్ ఇది. సో మనకి ఈ బాత్రూము పక్కన బాత్రూమ్ రెండు ఇంచుమించు ఒకే సైజులు అయితే ఉంటాయి. అండ్ సైజ్ ఇక్కడ చూసుకోండి, టైల్స్ మొత్తం కింద ఫ్లోర్ లెవెల్ నుంచి టాప్ లెవెల్ వరకు ఇచ్చేసారు. టోటల్ మొత్తం అంతా కూడా కవర్ అయిపోయాయి టైల్స్ అనేవి. జనరల్గా ఒక 7 అడుగులకి ఇస్తూ ఉంటారు కదా, ఇక్కడ అలా కాదు, టోటల్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఇది ప్లంబర్ కంపెనీవి, సరిగ్గా కనపట్లేదు, ఇది చూసుకోండి, ప్లంబర్ కంపెనీవి ఇవి. మంచి బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేశారు ఫ్రెండ్స్. ట్యాప్స్ కూడా ప్లంబర్ కంపెనీవి యూజ్ చేశారు వీళ్ళు.
ఇది కూడా ప్లంబర్ కంపెనీవే. అన్నీ కూడా టోటల్ బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేశారు. అండ్ పైప్స్ మొత్తం అన్నీ కూడా మనకి ఈ ఫినోలెక్స్ పైప్స్ అయితే యూజ్ చేశారు. సారీ, ఫినోలెక్స్ వచ్చేసరికి వైరింగ్కి యూజ్ చేశారు. ఆశీర్వాద్ అండ్ ప్రిన్స్ వచ్చేసరికి ప్లంబింగ్ పైప్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. స్విచ్చెస్ అన్నీ కూడా గోల్డ్ మెడల్ కంపెనీవే. అండ్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళు బేస్మెంట్లో తెల్లమట్టి అయితే యూజ్ చేశారు ఫ్రెండ్స్. నార్మల్గా ఎర్రమట్టి యూజ్ చేస్తూ ఉంటారు కొన్ని కొన్ని చోట్ల, వీళ్ళు తెల్లమట్టే వాడారు. మొత్తం అంతా కూడా తెల్లమట్టే బేస్మెంట్ ఫిల్లింగ్ అంతానే. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇక్కడ మనం చూస్తుంది 11.5 ఇంటూ 11 సైజులో అయితే ఉంటుంది. దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ అయితే ఏమీ లేదు, జస్ట్ ఒక హాఫ్ ఫీట్ డిస్టెన్స్ అంతే. అండ్ సీలింగ్ డిజైన్ అయితే బాగుంది. ఇందులోని చుట్టూరు పింక్ కలర్ కోవలెట్ తీసుకుని సెంటర్లో ఒక చిన్నది సర్క్యులర్ షేప్ డిజైన్ తీసుకున్నారు. సో ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు ఇప్పుడే చెప్తున్నాను, చూసుకోండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ మొత్తం అంతా కూడా 130 గజాలు కన్స్ట్రక్షన్ చేశారు. కింద డబల్ బెడ్రూమ్ వస్తుంది. ఇప్పుడు మనం చూసాం కదా, ఈ విధంగా డబల్ బెడ్రూమ్ వస్తుంది. పైన ఓపెన్ స్లాబ్ కూడా వేశారు, అది కూడా చూపిస్తాను మీకు. ఇలా టోటల్ మొత్తం అంతా కూడా చూసుకున్నట్లయితే కనుక 86 ల్యాక్స్ అయితే చెప్తున్నారు, 86 లక్షలు చెప్తున్నారు, 86 ల్యాక్స్ అయితే చెప్పడం జరుగుతుంది. సో ఈ ప్రైస్ అనేది ఫిక్స్డ్ ఏం కాదు, తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో ఎవరైనా తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక ఓనర్ నెంబర్ అనేది డైరెక్ట్గా వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, ఒకసారి చెక్ చేసి మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఫ్రంట్ పార్క్ కూడా ఒకటి వస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ లేఅవుట్కి సంబంధించిన పార్క్ కూడా ఒకటి ఉంది. ఆ ఫ్రంటే మనకి ఈ హౌస్ ఏదైతే ఉందో దానికి ఫ్రంటే పార్క్ కూడా వస్తుంది. ట్రాఫిక్ అయితే పెద్దగా ఏమి ఉండదు, మనం కార్స్ ఏదన్నా కూడా ఉంటే కనుక బయట పార్కింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడైతే కనుక ఓపెన్గానే వదిలేశారు ప్లేస్ అనేది. పదండి పైకైతే వెళ్దాం మనం. హ్యాండ్ రైల్ వచ్చేసరికి ఎస్ఎస్ ఇచ్చారు చూడండి ఇక్కడ వీళ్ళు, స్టెయిన్లెస్ స్టీల్ ఇవి. అండ్ స్టెప్స్ మొత్తం అన్ని కూడా టైల్స్ ఇచ్చేసారు. మెయిన్ ఏంటంటే అన్నింటికి దగ్గరలో ఉంది, అదే మెయిన్ చెప్దాం అనుకుంటుంది నేను. స్కూల్స్కి కానీ కాలేజెస్కి కానీ అండ్ అట్లాగే ఫంక్షన్ హాల్స్కి, మార్కెట్స్కి, ఇలా ప్రతి దానికి కూడా దగ్గరే. అండ్ గ్లాస్ వచ్చేసింది ఇక్కడ. స్టెప్స్కి ఇంకా పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఇవి. ఇక్కడ కూడా టైల్స్ వచ్చేసాయి. అండ్ ఓపెన్ స్లాబ్ ఇచ్చేసారు. సో తర్వాత హౌస్ తీసుకున్న తర్వాత ఎప్పుడైనా మనీ ఉంటే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు ఈజీగానే. ఎలాగ స్లాబ్ వేసేసారు కాబట్టి ఇంకా కట్టుబడి ఒకటే ఉంటుంది. అండ్ కాలమ్స్ కూడా ఏమి ఇచ్చారు ఏంటో చూద్దాం ఉండండి. ఇవన్నీ కూడా 9x12 size columns ఇక్కడ యూజ్ చేసినవి. పదండి ఒకసారి పైకి అయితే వెళ్దాం మనం. అండ్ ప్లానింగ్ కూడా రఫ్గా స్క్రీన్ మీద ఇస్తున్నాను, ఒకసారి చూసుకోండి. అంటే యాజ్ it is ఉండదు, కొన్ని కొన్ని మార్పులు అయితే ఉంటాయి. బట్ ఏంటంటే ప్లానింగ్ మీకు ఒక ఐడియా కోసం స్క్రీన్ మీద ఇస్తున్నాను, చూసుకోండి.
అండ్ రేకులు కూడా ఏం చేశారు అంటే వర్షం వస్తూ ఉంటుంది కదా గమ్మున, అట్లా రాకుండా మెట్ల మీదకి రేకు అయితే ఇచ్చేసారు, ఎండ కూడా రాదు. అండ్ సేఫ్టీకి ఒక గేట్ కూడా ఇచ్చేసారు ఇక్కడ పైన. అండ్ వాటర్ ఏదైనా రెయిన్ వాటర్ అనేది స్టెప్స్ ద్వారా కిందకి రాకుండా ఉండడం కోసం ఏంటంటే కొంచెం ఎత్తుగా కూడా పెట్టేశారు ఇక్కడ. స్లాబ్ డౌన్ ఉంది, స్టెప్ అనేది కొంచెం హైట్లో పెట్టారు వాటర్ రాకుండా ఉండడం కోసం. అండ్ బట్టలు ఆరబెట్టుకోవడం కోసం రాడ్స్ కూడా ఇచ్చేసారు. అండ్ ప్రిన్స్ కంపెనీది వాటర్ ట్యాంక్ ఇచ్చారు అక్కడ. సో వాస్తుగా పక్కన ఎత్తులో ఉండాలని చెప్పేసి ఒక పిల్లర్ కూడా కొంచెం హైట్లో పెట్టేసి ఉంచేశారు. ఆ ఒక్క కాలం ఒకటి ఆ పక్కన ఎత్తు ఉండాలని చెప్పేసి. పక్కన ఆల్రెడీ ఇంకొక హౌస్ కూడా ఉంది. ఫ్రంట్ వచ్చేసరికి పార్క్ వస్తుంది. సో ఏం డౌట్ ఉన్నా కూడా వీడియో కింద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా లైక్ చేయండి. ఎవరైనా రాజమండ్రి సరౌండింగ్స్లో ఉంటే కనుక వాళ్ళకి వీడియో షేర్ చేయండి, వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.